హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా రాగి దోశ, అంటే రాగి తోటకూర దోశ ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను ఒకసారి చూపిస్తానండి. ఈ దోశ వచ్చేసి మనకి ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. మనకి క్యారెట్లో ప్రోటీన్ ఉంటుంది, మనకి తోటకూర, మనము రాగి పిండి వాడుతున్నాం, అందులో గోధుమ పిండి వాడుతున్నాం, చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు ఇది వచ్చేసి మనకి మంచి ప్రోటీన్ అనేది అందుతుందనమాట. సో దీనికి ఏమేమి కావాలి ఏంటి అనేది ఎలా కలుపుకోవాలో నేను చెప్తాను. అలాగే ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంటే ఒక 15 ml రవ్వ, సూజీ అంటాం కదా, అది తీసుకోవాలండి. అలాగే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి. అలాగే వచ్చేసి మనము గోధుమ పిండి బదులు రైస్ పిండి కూడా తీసుకోవచ్చు అనమాట. సో మీకు ఏది టేస్టీగా అనిపిస్తే అది వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీనిలో నేను సాల్ట్ వేసుకున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి ఇది మొత్తం మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనము కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి దోశ పిండికి ఎంత బ్యాటరీ కావాలో సో అలాగా ఇది కలుపుకోవాలన్నమాట. అంత పలచగా ఉండకూడదు, అంత తిక్కుగా ఉండకూడదు. దోశ పిండికి ఎలాగా కావాలో సో అలా కలుపుకోవాలన్నమాట. ఒకేసారి వాటర్ అనేది వేసుకోమాకండి, ఎందుకంటే మనం చూసుకుంటూ వేసుకుంటే కనుక మనకి ఎంత దోశ పిండికి ఎంత పలుచగా ఉండాలో అనేది మనకు తెలుస్తుంది. ఒకేసారి వాటర్ వేసేసామంటే పలచబడిపోతుంది, లేదంటే మళ్ళీ అప్పుడు పిండి కలపాల్సి వస్తుంది. సో ఇలా వేసుకుంటూ కలుపుకుంటే కనుక చక్కగా అనిపిస్తుంది. సో ఇది వచ్చేసి మనం ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. నానితే చాలా బాగుంటుంది. ఆలోపు మనము పచ్చడి, టమాటా పచ్చడి చేసుకుందామండి. దీనిలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి పండు మిరగాయలు, అంటే మనకి పచ్చిమిరకాయలు ఎక్కువ రోజులు ఉన్నప్పుడు పండిపోతాయి కదండి, అవి తీసుకున్నాను అనమాట. ఇవి ఎందుకు తీసుకున్నానంటే ఈ టమాటా చట్నీకి చాలా బాగుంటుంది, అందుకని చెప్పి తీసుకున్నాను. ఇలా పచ్చిమిరకాయలు వేగిన తర్వాత ఒక 6-7 రెబ్బల వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. పొట్టు తీసి వేసుకున్నాను నేను. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఒక నిమిషం ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటోస్ తీసుకున్నానండి నేను. ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసి ఇది మగ్గేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము ఉసిరికాయ ఉంది కదా, తినే ఉసిరికాయ ఉంది, అంత సైజు చింతపండు తీసుకున్నా. ఎందుకంటే మనకి టమాటాలో పులుపు ఉందో లేదో తెలియదు కదా అండి, అందుకని చెప్పేసి ఒక్క చింతపండు అంటే ఇది ఉసిరికాయ అంత చింతపండు తీసుకొని వేసుకున్నాను. ఇది కూడా ఇలా ఫ్రై చేసుకొని, ఇలా ఫ్రై అయిన తర్వాత మనము స్టవ్ కట్టేసి పక్కన చల్లారేంత వరకు పెట్టుకోవాలి. ఇలాగే చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకుందామండి.
ఈ చట్నీ వచ్చేసి ఈ దోశకి సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఓకేనండి, ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి దీనికి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుందామండి, గల్లుప్పు. ఇప్పుడు మిక్స్ పట్టుకొని వస్తానండి. ఓకేనండి, ఇప్పుడు పిండి చూద్దాము. సో బాగా నానిందండి. ఇలా ఒకసారి చూసారు కదా, వాటర్ అనేది పైకి తేలింది కదా. సో ఫ్రెండ్స్, ఇలా ఒకసారి కలుపుకొని ఇప్పుడు వచ్చేసి నేను తోటకూర ఒక కప్పు, క్యారెట్ తురుమండి ఇది, అలాగే కరివేపాకు సన్నగా తరుక్కున్నాను, ఉల్లిపాయ ఒకటి సన్నగా తరిగాను, పచ్చిమిర్చి 3 తీసుకున్నానండి. ఇవన్నీ ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని అన్నీ ఒక్కసారిగా అన్నీ వేసుకొని నీట్గా కలుపుకోవాలండి. పిండిలో ఈ మొత్తం మిక్స్ అయిపోవాలన్నమాట. మనకి ఎక్కడ ఇవి ఎక్కువగా కనిపించకూడదు, అంత మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకి వెంటనే మిక్స్ అయిపోతుంది ఇందులో. ఈ దోశ వచ్చేసి మనం పదే 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా మంచిగా తినచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. అంతేకాదు ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. మీరు ఎర్లీ మార్నింగ్ మీ పిల్లలకి టిఫిన్ బదులు ఇలా వేసేసారంటే వాళ్ళకి ప్రోటీన్ అనేది చక్కగా అందుతుంది. ఓకేనండి, ఇలా కలుపుకున్న తర్వాత నేను పొయ్యి మీద పెనం పెట్టుకున్నాను అండి, దోశ పెనం. దీని మీద కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇలా వేసుకొని ఒక గంటి పిండి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మనకి ఎంత వెడల్పు కావాలో సో అంత వెడల్పు వరకు మనం చేసుకోవచ్చు. నాకు ఇది సరిపోతుంది అనమాట. సో దీని మీద కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఓకేనండి, ఇది మీ పిల్లలు కానీ ఎవరైనా సరే చక్కగా తినచ్చు. చాలా ప్రోటీన్ ఉంటుందండి. ఎర్లీ మార్నింగ్ టిఫిన్ అవుతుంది, ఈవినింగ్ స్నాక్ కావాలంటే స్నాక్ కూడా వేసుకొని తినవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనండి, ఒకసారి అంచులు ఇలా తీసుకొని దీన్ని మనము తిరగ వేసుకుందామండి. అంటే ఒకవైపు కాలింది కదా, రెండో వైపు కూడా కాలాలన్నమాట. ఓకేనండి, చూసారు కదా బాగా కాలింది కదా. ఇప్పుడు రెండో సైడ్ కూడా కాల్చుకున్నానండి. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము ఇప్పుడు. ఓకేనండి, ఇలా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత మరొక దోశ వేసుకుందామండి. ఓకేనండి, మరొక దోశ కూడా వేసేసుకుంటున్నాను. సేమ్ మనకి ఎంత సైజు కావాలో అంతే చేసుకోవాలి. ఓకేనండి, రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. దానికి కాంబినేషన్గా టమాటా చట్నీ సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు ఒక్కసారి తిన్నారంటే ఇంకా వదిలిపెట్టరు. ఏ వారంలో 2-3 సార్లు ఇలా చేసుకొని తింటారనమాట. అంత సాఫ్ట్గా ఉంటుంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలకి కానీ మీకు కానీ చాలా హెల్దీ. ఇది తిన్నారంటే రోజు పెద్దవాళ్ళలో మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి కదా, సో వాళ్ళకి ఇలా కనుక చేసి పెట్టారంటే వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఉండవు, వాళ్ళు రోజంతా యాక్టివ్గా ఉంటారు.
యాక్టివ్గా ఉంటారు.
నీరసం అనేది మన దగ్గరికి రాదనమాట. అంత టేస్టీగా ఉంటుంది, అంత హెల్తీగా ఉంటుంది, అంత ప్రోటీన్ మీకు అందుతుందనమాట. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంత సెలవు, బాయ్ బాయ్.